సభకు నమస్కారాలు. వేదికపై ఉన్నటువంటి పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కామ్రేడ్ suravaram sudhakar reddy గారి సంస్మరణ సభ జరుపుకుంటున్న సందర్భంలో మనము వారి జీవన శైలి గురించి, భారతదేశంలో విప్లవోద్యమం లోపల వారి పాత్ర గురించి చాలామంది పెద్దలు మాట్లాడారు. నాకున్నటువంటి పరిచయము వారితోని ఖచ్చితంగా 50 సంవత్సరాల క్రితం 1975లో ఎమర్జెన్సీ కాలంలో, అంటే ఎమర్జెన్సీ ప్రకటన చేయకుండా ఇంకో 2-3 రోజుల ముందే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ రాజకీయ శిక్షణ శిబిరాలు తెనాలిలో జరుగుతున్నప్పుడు నేను అప్పుడే 10వ తరగతి పరీక్షలు రాసి మరి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన సందర్భంలో తెనాలిలో ఆ శిక్షణ శిబిరాలకి వెళ్ళినప్పుడు వారిని మొదటిసారిగా చూడడము, వినడము జరిగింది. తదనంతరము ఇటీవల కాలంలో వరకు వారికి అనారోగ్యం వచ్చేంత వరకు కూడా నేరుగా కొన్ని సందర్భాల్లో వారి ఫోన్లో మాట్లాడేది. వారి గురించి విద్యార్థి దశలో దాదాపు
చూద్దాము.
తెనాలి సేవ
17 సంవత్సరాల వయసున్న సందర్భంలో పరిచయం నాకు, 16, 17.
కాబట్టి కేంద్ర పార్టీ స్పందించాల్సి ఉంటుంది, వర్గ ద్వేషం ఉంటుంది.
ప్రియాంబుల్ నుండి
నా వ్యక్తిగతంగా నా పైన వారి ప్రభావం బాగా ఉంది.
మరి గవర్నర్తో ఫైల్ చేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పుతోని ఇది
ఎందుకంటే విద్యార్థి శిక్షణ శిబిరాలు అక్కడే కాకుండా భారత communist పార్టీ రాష్ట్ర ఆఫీస్ మగ్దుం భవన్లో కూడా నెల రోజులు జరిగినటువంటి శిక్షణ శిబిరాల్లో కూడా వారి ఉపన్యాసాలు చాలా విన్నాం.
కార్యక్రమ అధ్యక్షులు, వేదికపై ఉన్న పెద్దలు, ఇక్కడ హాజరైన మిత్రులందరికీ నమస్కారం. కమిటీ sudhakar reddy గారు
వారు 2 గంటల పాటు సుదీర్ఘంగా ఉపన్యాసం చెప్పే సందర్భంలో
అనారోగ్యంతో అయినప్పటికీ ఇంకా చాలా కాలం communist ఉద్యమానికి, మానవ సమాజానికి సేవ చేసే అవకాశం ఉండేది.
ప్రపంచ పటం అంటే is not a ఒక political లీడర్ కాకుండా, ఇక్కడ ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఉన్నారు, కాకతీయ విశ్వవిద్యాలయం నుండి మాకు పరిచయం.
దూరమయ్యారు, చాలా బాధాకరం. ఆ కామ్రేడ్కు రాష్ట్ర పార్టీ తరఫున, నా తరఫున హృదయపూర్వకమైన జోహార్లు తెలియజేస్తున్నాను.
అంటే చెప్పే దాంట్లో ఒక క్షణం కూడా మనసు వేరే వైపు ఆలోచన చేయకుండా క్షుణ్ణంగా వినడం అనేది వారితోనే మాకు
మిగతా పెద్దలందరూ చెప్పినట్టుగా sudhakar reddy గారిని చూస్తే ముందు ఒక సంపూర్ణ మానవుడు గుర్తొస్తారు.
నేర్చుకున్నాం.
ఆయన 8 నాటకాలు, సినిమాలు,
అంటే 2 గంటల పాటు వారు ఉపన్యాసం ఇస్తే ఎప్పుడు ఏం చెప్తాడో ఏం చెప్తారో వినాలే వినాలి అంటే ఆకలి కడుపుకు కాదు మెదడుకు ఉండేది ఆ రోజుల్లో.
మనసు నిండా పరిశీలించే తత్వం, ఎక్కడ కల్మషం లేని హృదయం. ఒక మాట చెప్పాలంటే జాలి, దయ, ఒక లక్షణాలన్నీ కమ్యూనిస్టులో ఉంటాయి, సానుకూలమైన లక్షణాలన్నీ ఆయనలో ఉంటాయి.
వినాలి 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 sudhakar reddy గారి గురించి. వారు ప్రపంచంలో జరుగుతున్నటువంటి విప్లవోద్యమాలు, విప్లవ ఉద్యమాలు ఆఫ్రికా ఖండంలో కానివ్వండి, దక్షిణాఫ్రికాలో జరుగుతున్నటువంటి సంఘటనలు కానివ్వండి, అప్పుడే ప్రపంచంలో పట్ల bipolar world, Soviet Russia, America,
ఇంకా చెప్పాలంటే జాలి, గుండె, దయ ఉన్న ప్రతివాడు communist కాకపోవచ్చు, కానీ communist అయిన ప్రతివాడికి జాలి, గుండె, దయ అనేది తప్పకుండా ఉండాలి. అవి లేకపోతే అసలు కమ్యూనిస్టే కాదు.
అప్పుడప్పుడే చైనా పరిస్థితి మనకు అర్థం కాని పరిస్థితులు,
మానవ సమాజంలో ఉన్న చిన్న పెద్ద కుల మత తేడా లేకుండా,
రాజకీయంగా ప్రపంచ పటంలో చైనా ఉందా లేదా అనేటువంటి ఒక సున్నితమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా ఆసక్తితో వినేది మేము వరంగల్.
ధనిక పేద తేడా లేకుండా పోవాలని, స్త్రీ పురుష భేదం లేకుండా సమాజం ఉండాలని,
వారు భారత communist పార్టీ రాష్ట్ర జిల్లా సమితి సమావేశాలకి నేను మొదటి దశలో జిల్లా సమితి, తర్వాత జిల్లా కార్యవర్గంలో, తర్వాత కొంతకాలం జిల్లా సహాయ కార్యదర్శిగా పనిచేసే సందర్భంలో వారు
అంటే లోక కళ్యాణం, మొత్తం లోకమంతా ఒక కుటుంబంగా మారాలని కోరుకునే కమ్యూనిస్టుకు ఇంకా జాలి దయ లేకపోతే ఎట్లా సాధ్యమే? అసూయ ఉంటే ఎట్లా సాధ్యం? కోపం ఉంటే ఎట్లా సాధ్యం? ఉంటుంది కోపం, వర్గ కసి ఉంటుంది, వర్గ ద్వేషం ఉంటుంది, అందుకు అవసరమైన కాఠిన్యం కూడా ఉంటుంది ఒక సందర్భంలో.
ఇంతకుముందు హరగోపాల్ గారు చెప్పినట్టు మానవీయత్వం, మానవత్వం, ఎదుటి వ్యక్తి పట్ల ప్రవర్తన అనేది కేవలం sudhakar reddy గారి దగ్గర నేర్చుకోవాలి.
ఆ కాఠిన్యం దేనికోసం అంటే మానవ సమాజాన్ని సమంగా బతకనీయని దుర్మార్గుల పట్ల, ఆ దుర్మార్గ సిద్ధాంతాల పట్ల ఆ కాఠిన్యం, కసి తప్ప మానవులంటే ప్రేమ లేకపోతే communist కాదు.
ఎప్పుడు కూడా విపరీతమైనటువంటి రాజకీయ విమర్శలు చేసినప్పుడు కూడా వ్యక్తిగత దూషణలు వారి నోటి నిండా ఇప్పుడు వినలేదు.
అట్లాంటి లక్షణాన్ని సంపూర్ణంగా సంతరించుకున్న మనిషి కామ్రేడ్ sudhakar reddy గారు.
రాజకీయ దృక్పథంలో చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు sudhakar reddy గారు.
ఆయనతో కలిసి చాలా సందర్భాల్లో పనిచేసిన సందర్భాలు నాకు కూడా అనుభవాలు ఉన్నాయి.
కానీ వ్యక్తిగత దూషణలు కానివ్వండి,
ఆ సందర్భంగా
లేకపోతే
communist
నాకు
ద్వేషభావాన్ని
కలవాలని
ఆయన మాటలు కానీ ఇంకొకటి కానీ
కూడా వారు పెంచలేదు.
చాలా మంది
suravaram ఆకాంక్ష
వరంగల్లో మీకు తెలుసు,
చెప్తుంటారు, sudhakar reddy గారు మొన్న కూడా చనిపోయిన సందర్భంలో
నెరవేరాలి.
అప్పుడప్పుడే అక్కడ పీపుల్స్ వార్ గ్రూప్ ఒక
ఆయన కమ్యూనిస్టులు ఐక్యం కావాలని అనుకూలంగా చనిపోయినారు.
తన్ని
ప్రజలు కోరుకున్నారు కమ్యూనిస్టులు ఐక్యం కావాలి, ప్రజలు గొప్ప కోరుకున్నారు, అందరం సమర్థించాలని కోరుకున్నారు.
ఇన్ఫ్లుయెన్స్ పెరిగిన సందర్భంలో భారత communist పార్టీ కార్యకర్తల పైన కూడా దాడులు జరుగుతున్నప్పుడు కూడా మరి ఆ రోజులలో మేము విమర్శించే సందర్భంలో వారు దాన్ని ఓపికగా అర్థం చేసేది.
ఆ మాట తొందరగా నిజం కావాలని కోరుకునేవారు, కోరుకోవాలి. అయితే కమ్యూనిస్టుల కలయిక అంటే సీట్లు పంచుకోవడం, ప్రెసిడెంట్
కొంతమంది వ్యక్తులు చనిపోవడం కూడా జరిగింది. ఆ
suravaram
సెక్రటరీలు పంచుకోవడం,
సందర్భంలో కూడా
sudhakar reddy ఉపన్యాసాలు
ఆఫీసులు పంచుకోవడం అది కాదు కదా.
వారు అక్కడికి వచ్చి కూడా మమ్మల్ని ఓదార్చేవాళ్ళు తప్పితే కానీ, దాని ఆ సంఘటన పట్ల విశ్లేషణ చేసేది తప్పితే కానీ
ఈ సందర్భంగా ఆయన మంచితనం గురించి, నాకు ఏర్పడిన సమస్య
స్ఫూర్తిదాయకమైనవి.
ఒకరిపైన ద్వేషాన్ని పెంచేటువంటి స్వభావం మాత్రం మాకు
గురించి ఒక చిన్న మాట చెప్తాను. కమ్యూనిస్టుల ఐక్యత ఎలా వస్తుందనేది ఆయన ఒక ఆర్టికల్ రాశారు.
మాజీ ఎంపీ
వారు నేర్పలేదు.
CPI జనరల్ సెక్రటరీగా రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడే
sudhakar reddy గారితో
వినోద్ కుమార్.
ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు.
తదనంతరం నాకున్నటువంటి పరిచయం
అయినా సైద్ధాంతికంగా నిర్మాణపరంగా చాలా
అంటే ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్గా వారు 2004లో
షార్ప్గా ఆలోచించేవారు. సభ
చేసిండు.
నల్గొండ ఎంపీగా వారు, నేను
హాజరయ్యేవారు, ఫంక్షన్లకు హాజరయ్యేవారు, సభలకు హాజరయ్యేవారు,
అన్న నమస్తే.
2004 హనుమకొండ ఎంపీగా నేను
ఒక ఆర్టికల్ రాశారు.
ఇక మన రఘు
గెలిచిన
ఆయన
ఒకసారి
తర్వాత
ఆర్టికల్
మాట్లాడుతున్నారు. అదే
ఢిల్లీలో ఇక్కడ రాజా
లైసెన్స్ క్లాస్ 5.
లైసెన్స్
గారు కూడా ఉన్నారు,
ఆర్టికల్లో
గురించేనా? క్లాస్ 5.
పలు సందర్భంలో మరి జంతర్ మంతర్ దగ్గర జరిగినటువంటి ధర్నాలు
కమ్యూనిస్టుల ఐక్యత కావాలి ఎంత గట్టిగా కోరుకున్నారంటే కోరుకున్నారు ధ్యాస ఉంది.
అయ్యో ఒకసారి
ఇంతకుముందు
అయితే అది
మాట్లాడు, జిఎస్టీ అంటాడు.
జిఎస్టీ కావాలి,
మంచి ఆర్టికల్.
పెద్దలు మాట్లాడే సందర్భంలో
లైసెన్స్ కావాలి.
మన కేంద్ర పార్టీ గుర్తించలేదు.
ప్రస్తావించారు.
ఆ?
సరే, telangana telugu లో రాశారు కాబట్టి
పోరాటాలకు మద్దతు ఇచ్చే దాంట్లో
ఇప్పుడైతే బిజినెస్ ఏం
కేంద్ర పార్టీకి
suravaram sudhakar reddy
లేదు ఇప్పుడు.
సంబంధించిన కేంద్ర పార్టీ
గారు మొదటి వరుసలో ఉండే శాసనసభ్యుడిగా ఆ
నార్మల్.
తరఫున కేంద్ర పార్టీ నుంచి ఒక పత్రికలో telangana పార్టీ
రోజు CPI ఎంపీగా. telangana సమస్య వచ్చేసరికి
ఇవన్నీ ఆలోచించాల్సిన
బిజినెస్ అంటే జిఎస్టీ వాళ్ళు డిజిటల్ సిగ్నేచర్
మరి ఇక్కడ భారత communist party, Marxist party నాయకులు కూడా ఉన్నారు.
ఈ ఆర్టికల్లో
అవసరం లేదండి.
మొదటి దశలో
sudhakar reddy గారి స్పందన మనం చూస్తే,
హలో, నాకు క్లాస్ 5 లైసెన్స్ కావాలి.
Vishalaandhra telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమము
కాసేపు రెండు రోజుల తర్వాత
మెయిన్ అదే
ఇది ఒక వేర్పాటు ఉద్యమం అనే
రాశారంటే
ట్రేడ్ క్లాస్ 5
అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా
ఒకటి ఆయన ఆకాంక్షని,
ట్రేడ్ లైసెన్స్,
మరి
బలమైన కోరికని,
ఇది మన
ఆనాటి వాళ్ళం
వాంఛని మనం
జిహెచ్ఎంసీది
బహుశా
తెలుసుకోగలిగాం.
రోడ్ కాంట్రాక్టర్ది, civil
కాకతీయ యూనివర్సిటీ యొక్క
దాని పట్ల సంపూర్ణమైన గౌరవం.
work, class 5 civil work.
Influence అనుకోండి మా పైన ఉండి telangana సమస్యలకు ఒక ప్రత్యేక రాష్ట్రం వస్తేనే పరిష్కారం అవుతుందని చెప్పే భావజాలం మా పైన చేసుకొని మరి కొంత మేము భారత communist పార్టీ బయట అయిన సందర్భంలో వ్యక్తిగతంగా నేను చెప్పాలి, నేను ఒక సంవత్సరం కాలం పాటు సభ్యత్వం
అదే సందర్భంలో communist లైఫ్ అడ్జస్టివ్ ప్రాసెస్, ఆ ప్రాసెస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ప్రోగ్రామ్స్ వచ్చిన మార్పుల వల్ల ఇంకా సానుకూలత పెరిగింది. ఆ గడ్డలో ఉండేది cpim సానుకూలత చర్చించింది, IAL చర్చించింది. దాని ద్వారా జరిగిన ఇతర పత్రికల
Hello,
నమోదు చేసుకోలేదు.
చేసిన వెంటనే ఈ ప్రాసెస్ అంతా నాకు కొంత అలవాటు ఉంది.
మరి కొంతమంది మా వాళ్ళ పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు.
దాని గురించి ప్రస్తావిస్తూ సున్నితంగా ఎక్కడెక్కడ ఇంకా ఈ ప్రాసెస్ని వేగవంతం చేయాల్సి ఉంది, ఎక్కడెక్కడ ఇంకా బాకీ ఉంది అనే విషయాలు రాసినప్పుడు
వాళ్ళందరం కలిసి మేము trs పార్టీ ఆవిర్భవించిన సందర్భంలో we are one of the founder members of TRS party. కొంతమందిని సస్పెండ్ చేసి నా పట్ల సస్పెండ్ చేయాలంటే sudhakar reddy గారు ఆయన
class 5 licence ఎంత
సిద్ధాంతపరమైన
మెంబర్షిప్
అవుతుండొచ్చు మామూలుగా?
ఒకదనం తప్ప
తీసుకోలేదు కదా అని అన్నారు. నేను పార్టీకి రాజీనామా చేయలేదు, నేను సస్పెండ్కు గురి కాలేదు.
మీ ఆకాంక్షని నిజం కాదు అనే మాట ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి నేను చాలా
చూడండి రా, చేద్దామంటే చేసేద్దాం. క్లాస్ 5 కావాలి
మీరు కాదు
జాగ్రత్తగా
మనకి.
తెలివైన వాడి sudhakar reddy గారు
పరిస్థితి. అట్లాంటి మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి నాయకుడు
అంటే చెప్తున్నాను.
అంతే
అంటే నేను
sudhakar reddy గారు.
ఎట్లా
ఆయన ఆకాంక్ష త్వరలో నిజంగా మనం
అయితే అంటే వారి ఇప్పుడు నేను చెప్పుకోక తప్పదు. I may be right, I may be wrong also, but whatever it may be.
తప్పొప్పు కాదు. ఇవాళ communist ఉద్యమం బలహీనంగా ఉంది వాస్తవం.
So ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. sudhakar reddy గారి గురించి వెళ్ళి మనము అర్థం చేసుకోవాలి.
కానీ నిజానికి communist ఉద్యమం
లేదా జిహెచ్ఎంసీలో
అంటే
చాలా
అవన్నీ అవసరం లేదు. మీకు
ఎంత
బలంగా ఉండాల్సిన అవసరం ఇవాళ
ఒకసారి
గొప్ప
సమాజంలో ఉంది.
ఒక పేపర్ ఒకటి పెడితే చూడండి, ఒక పిక్.
మనసున్నటువంటి వ్యక్తి sudhakar reddy గారు.
communist ఉద్యమం ఏనాటి కంటే కూడా గతంలో అద్భుతమైన పోరాటాలు జరిగిన
సరే ఇప్పుడు పెడతా.
చాలామంది మాట్లాడేది కాబట్టి ఇంక నేను క్లుప్తంగా ముగించే ముందు telangana రాష్ట్రం కోసం ఢిల్లీలో మరి మేము బర్ధన్ గారి దగ్గరికి, రాజా గారి దగ్గరికి పలు సందర్భాల్లో వెళ్ళే సందర్భంలో మెల్లమెల్ల మెల్లగా ఈ సమస్య మరి ఎప్పుడోసారి పరిష్కారం కావాలనే అభిప్రాయానికి రావడం, కొంతకాలం తర్వాత భారత communist పార్టీ సానుకూలంగా మరి అభిప్రాయం చెప్పడం, ప్రణబ్ ముఖర్జీ కమిటీ రిపోర్టు మేమందరం రాజీనామా చేసి బయటకు వచ్చే ముందు పార్లమెంట్ నుండి మరి సీతారాం ఏచూరి గారు cpim నుండి, suravaram sudhakar reddy గారు ఇద్దరు కూడా ప్రణబ్ ముఖర్జీ ఛాంబర్స్లోకి వెళ్ళి వారు మా పైన తుపాకీ పెట్టి పేల్చకండి, ఇష్టం ఉంటే మీరు ఇవ్వండి అని ఇద్దరు కూడా చెప్పే సందర్భంలో నేను ప్రత్యక్ష సాక్షి, ప్రణబ్ ముఖర్జీ కమిటీ, ప్రణబ్ ముఖర్జీ గారి ఉన్న సందర్భంలో.
telangana సాయుధ పోరాటం, సమాంతర వాయిదా, చెవారా వగేరా ఉద్యమాలు ఎన్నో telangana మొత్తం భారతదేశంలో జరిగిన నేపథ్యం ఉంది. కానీ ఆనాటి అవసరం కంటే కూడా అంతకంటే బలంగా కమ్యూనిస్టులు ఉండాల్సిన పని చేయాల్సిన అవసరం ఇవాళ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఎన్నటికంటే బలంగా ఉండాల్సిన ఈ సందర్భంలో ఎప్పటికంటే కూడా communist అతి బలహీనంగా ఉన్న సందర్భం కూడా ఇదే. ఇది వాస్తవం. దీన్ని అంగీకరించక తప్పదు. దీన్ని అంగీకరించడం అంటే నిరాశపడటం కాదు. ఏమో ఓట్లు రాలేదు, సీట్లు రాలేదు, కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నాయి కూడా పోతున్నాయి మన రాష్ట్రాలు, ప్రపంచంలో మనం వెనకడుగు చేసాం, ఇట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. మన అమరులైన వీరుల సాక్షిగా మనం ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మాట స్పష్టంగా అనుకోవాల్సి ఉంది. చాలామంది భీరువులు అనుకోరు కమ్యూనిస్టులకు ఇంకా భవిష్యత్తు ఉందా ఈ దేశంలో,
కాబట్టి అది you take a decision, because UPA government అప్పుడు CPI cpim సపోర్ట్తో ఉండేది.
కమ్యూనిస్టులకు ఈ దేశంలో భవిష్యత్తు ఉందా అని ప్రశ్న.
మాకేం చెప్పేది వాళ్ళు, మేము ఇస్తే మరి విత్డ్రా చేసుకుంటారు కావచ్చు, ఈ ప్రభుత్వంకు ఏమైనా ఇబ్బంది ఉంటుందని చెప్పి మొదటి దశలో చెప్పారు.
కానీ ఆ ప్రశ్న తిరగేసి వేసుకోవాలి. కమ్యూనిస్టులకు భవిష్యత్తు ఉందా కాదు, కమ్యూనిస్టులు లేకపోతే ఈ దేశానికి భవిష్యత్తు ఉందా అనేది అసలు సమస్య.
బట్ ఇద్దరు కూడా మేమేం చెప్పము, మేమేమి దీనిపైన మేము రియాక్ట్ కాము, మీ ఇష్టం ఉంటే ఇచ్చుకోండి, లేదా మా పైన తుపాకీ పెట్టి పేల్చకండి అని కూడా చెప్పడం జరిగింది.
ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, communist అంటే పొగరుతో కాదు, మేము తప్పించి ఎవరూ లేరు గొప్పవాళ్ళు ఈ దేశంలో అని చెప్పడం కోసం కాదు.
కాబట్టి చివరిగా telangana రాష్ట్రం వచ్చిన తర్వాత kcr గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో
వాళ్ళ దేశాన్ని ఏ ప్రమాదం అయితే ఎదుర్కొంటుందో, ఏ సెక్యులరిజం, ఏ సోషలిజం గురించి మాటలు మాట్లాడుతున్నాను.
సోదరిమణి విజయలక్ష్మి గారు ఉన్నారు.
మన పెద్దలు చెప్పారు, RSS, bjp శక్తులు ఏ విధంగా పనిచేస్తున్నాయి, దేశ ఐక్యతను విచ్ఛిన్నం చేసేదానికి ఎంత తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి, రాజకీయాలు ఎంత కలుషితం చేస్తున్నాయి అని చూసినప్పుడు దాన్ని ఎదుర్కోగలిగే శక్తులు ఏంటి?
నేను ఇంటికి కూడా వెళ్ళిన సందర్భంలో చాలా మీరు ఈ తప్పిదాలు చేస్తున్నారు, మీ ప్రవర్తన ఈ విధంగా ఉండాలి అనేది కూడా విమర్శాత్మకంగా కూడా నాకు చెప్పారు వారు. నేను sudhakar reddy గారు ఉన్న సందర్భంలో చాలా issues మీద ఈ విధంగా ఉంటే బాగుంటుంది, మీరు ఈ విధంగా ఉంటే బాగుంటుంది, ఈ విధంగా మీ పని విధానం ఉంటే బాగుంటుంది అని కూడా చాలా సందర్భాల్లో sudhakar reddy గారు నేరుగా నాకు చెప్పారు.
ఎదుర్కోవటంలో రెండు రకాలు. రాజకీయంగా ఎదుర్కొనే వాళ్ళు ఉంటారు. congress పెద్దలు ఏమనుకోకపోతే bjp నాయకులు కూడా ఉంటారు.
ఒకసారి లిఖితపూర్వకంగా కూడా వారు రాసి నాకే ఇవ్వడం జరిగింది, మీ పార్టీకి నేను ఇవ్వండి అని చెప్పి.
congress పెద్దలు ఏమనుకోకపోతే congress bjp కి రాజకీయ శత్రువుగా మాత్రమే పనిచేస్తుంది.
కాబట్టి sudhakar reddy గారు ప్రజల సమస్యలపైన ఎప్పుడూ స్పందించేటువంటి ఒక గొప్ప వ్యక్తి.
అంటే వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు పవర్లో నుంచి దిగాల, ఆ పవర్ ప్లేస్లో మేము రావాలనే ఒక రాజకీయ ప్రత్యర్థిగా చూస్తున్నారు తప్ప ఈ దేశంలో ఒక సైద్ధాంతిక ప్రమాదం ఉంది.
చివరిగా రాఘవులు గారు మాట్లాడారు.
మొన్నే ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తున్న జస్టిస్ సుదర్శన్ reddy గారు చట్టంలో ఆయన చెప్పాడు, మేము ఇతర రాజకీయ ప్రత్యర్థులుగా పోటీ చేయట్లేదు, ఒక సైద్ధాంతిక ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నా నేను ప్రతిపక్ష తరఫున.
అంటే ఈ భారతదేశంలో పట మరి రానున్న రోజుల్లో పట ప్రజాస్వామ్యవాదులు, డెమోక్రటిక్ ఫోర్సెస్, ముఖ్యంగా సెక్యులర్ ఫోర్సెస్ ఈ దేశాన్ని
మరి టిఆర్ఎస్ నుండి
ఇవాళ అది కావాలి.
రక్షించేటువంటి సమయం ఆసన్నమైంది.
వచ్చినటువంటి ఈ ప్రకటనలో
ఇవాళ సైద్ధాంతిక ప్రాతిపదిక మీద
పెద్దలు రమణ గారు ఉన్నారు ఇక్కడ, justice
party MLC
ఆ
supreme court former chief
Shrimati K Kavitha
మనోధర్మ శాస్త్రాన్ని ఎదుర్కోగలిగిన
justice గారు, వారి
ఇటీవలి కాలంలో
సైద్ధాంతిక స్పష్టత ఉన్న మనుషులు కావాలి.
రిటైర్ అయిన తర్వాత
ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు,
ఆ స్పష్టత
సుప్రీంకోర్టు ఒక బ్రహ్మాండమైన జడ్జిమెంట్
కొనసాగిస్తున్న పార్టీ
నేను
ఇచ్చింది.
వ్యతిరేక కార్యకలాపాలు
అనుకోవడం గర్వమే కావచ్చు,
సెక్యులరిజం అనే పదము ప్రియాంబుల్
టిఆర్ఎస్ పార్టీకి నష్టం
ఆ స్పష్టత
నుండి
కలిగించే రీతిలో ఉన్నందున
ఈ దేశంలో erra janda వాళ్ళకి మాత్రమే ఉంది,
మరి డిలీట్ చేయాలి,
పార్టీ
కమ్యూనిస్టులకు మాత్రమే ఉంది.
ఎందుకంటే అది 42nd అమెండ్మెంట్
అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుందని
కోర్స్ మనలో ఒక్క communist మాత్రమే
1976లో ఇన్సర్ట్ చేశారు. కాబట్టి
పార్టీ అధ్యక్షులు శ్రీ కె
ఆ సమాచారాన్ని
ఒరిజినల్ రాజ్యాంగం లోపట
చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను
ప్రతిఘటించలేకపోవచ్చు, కానీ లీడ్
సెక్యులరిజం, సోషలిజం
తక్షణం పార్టీ నుండి
చేయాల్సింది దానికి సైద్ధాంతిక పుష్టిని
అనే పదాలు లేవు, మధ్యలో
సస్పెండ్ చేస్తూ
ఇవ్వాల్సినటువంటి ప్రమాదం.
చొప్పించారు కాబట్టి వాటిని
నిర్ణయం తీసుకున్నారని చెప్పి
దాని వెనక అనేక మంది ప్రోగ్రాలు,
డిలీట్ చేయాలని చెప్పి
మరి నాకు
ప్రోగ్రెసివ్ వాళ్ళందరూ ప్రోగ్రావాలి,
సుప్రీంకోర్టు మరి ఆర్ఎస్ఎస్
ఒక ప్రకటన
అభ్యుదయవాదులందరూ ప్రోగ్రావాలి,
భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య
నిన్న టీవీల
జనరల్గా
స్వామి లాంటి వారు
ద్వారా అందుకోవడం జరిగింది.
మంచి కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రోగ్రావాల్సిన అవసరం ఉంది.
మరి ప్రోద్బలంతో ఫైల్ చేసినటువంటి
మరి
ఆ
పిటిషన్
నేను
స్ఫూర్తితో మనం ముందుకు సాగాలి.
సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పుతోనే వీటిని తీసేయడానికి
పార్టీ నుండి వచ్చినటువంటి లేఖలో
తప్పనిసరిగా sudhakar reddy గారు
వీలు లేదు.
ప్రత్యేకంగా రెండు అంశాల మీద
ఎందుకంటే రాజ్యాంగంలో
నమ్మిన వీడ్కోవాలి.
మాట్లాడదలుచుకున్నాను.
ఇన్హరెంట్గా సెక్యులరిజం ఉంది,
కమ్యూనిస్టుల ఐక్యత దిశగా ఆ రకమైన
నేను అక్రమ కేసులు
తర్వాత
కార్యాచరణతోటి
పెట్టి నా మీద
సోషలిస్టిక్ ఐడియాలజీ ఉంది మన
ఈ దేశంలో సారాంశతోటి
తిహార్ జైల్లో
రాజ్యాంగంలో, వాటిని తొలగించద్దని
వ్యతిరేకంగా ఐకమత్యంతో
5.5 నెలల
చెప్పి ఒక
ముందుకు సాగుదామని
పాటు ఉండి బయటకు వచ్చిన
బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన
తెలియజేస్తూ వారికి మరొకసారి
తర్వాత
సందర్భంలో నేను
జోహార్
నవంబర్ 23వ
ఆంధ్రజ్యోతికి ఒక వ్యాసం
జోహార్ కామ్రేడ్ sudhakar reddy
తారీఖు
రాసినప్పుడు sudhakar reddy గారు
గారు.
2024 నుండి నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
నాకు గుర్తు చేసి, ఇప్పటికైనా కొంతమంది ఉన్నారు ఈ విధంగా స్పందిస్తున్నారని చెప్పి కూడా నాకు ఆ రోజు ఫోన్లో చెప్పారు.
మరి నేను చేసినటువంటి పనులలో మొట్టమొదటిది ఒక బిడ్డ హాస్టల్లో చనిపోతే ఆమెను విజిట్ చేసి, అట్లానే గురుకులాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మొట్టమొదటి కార్యక్రమం తీసుకొని నేను మాట్లాడాను.
నాకు చాలా బాధిస్తుంది, వారిని మరవలేను. నేను బ్రతికున్నంత కాలం sudhakar reddy గారిని నేను మరవలేను.